నమస్కారం, ఏకేఎన్ న్యూస్ కి స్వాగతం.
ఏపీలో వర్కింగ్ జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలంటూ APWJF జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు అందజేసింది. జర్నలిస్టు డిమాండ్స్ డేను పురస్కరించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో APWJF నాయకులు జిల్లా కలెక్టర్లను కలిసి జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల్ని వివరించారు. APWJF రాష్ట్ర కోశాధికారి, జిల్లా కన్వీనర్ మట్టపతి శ్రీనివాస్ మాట్లాడుతూ తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలన్నారు. జర్నలిస్టుల ఇంటి స్థలాల కేటాయింపుతో పాటు జర్నలిస్టుల ఉద్యోగ భద్రత, ఇతర సదుపాయాలపై మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలన్నారు. బీహార్ తరహాలో మన రాష్ట్రంలోని జర్నలిస్టులకు పదిహేను వేల పెన్షన్ పథకాన్ని అమలు చేయడంతో పాటు సమాచార శాఖను బలోపేతం చేయాలన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది పూర్తయినా ఇప్పటి వరకు అక్రిడేషన్లు ఇవ్వకపోవడం బాధాకరమన్నారు. ఆరవ తేదీన జరగబోయే కేబినెట్ సమావేశంలో ఈ అంశాలన్నింటినీ చర్చించి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలన్నారు.
బీమా సౌకర్యం, జర్నలిస్టులకు పింఛన్ సౌకర్యం, జర్నలిస్టులకు పింఛన్ సౌకర్యం. జర్నలిస్ట్ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి జర్నలిస్టుల సమస్యలపై వినతిపత్రాన్ని ఇవ్వడం జరిగింది. నా పేరు శ్రీనివాస్, రాష్ట్ర కోశాధికారి, జర్నలి APWJF రాష్ట్ర కోశాధికారి. జర్నలిస్టులపై జరుగుతున్న దాడులపైన, అలాగే జర్నలిస్టులపై ఉన్న సమస్యలు, వాటి పరిష్కారం కోసం వినతిపత్రం అందజేశాం. జర్నలిస్టులకి భద్రత కరువు అయిపోయింది. జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నా కూడా ఏ ప్రభుత్వాలు మారినా ఏం జరిగినా కూడా స్పందించని పరిస్థితుల్లో ఉన్న జర్నలిస్టులకి భద్రత కల్పించాలి, రక్షణ కల్పించాలని, అలాగే జర్నలిస్టులకి హౌసింగ్ లోన్లు, జర్నలిస్టులకి వృద్ధాప్యంలో ఉన్న వారికి పింఛను ఏర్పాటు చేయాలని, అలాగే జర్నలిస్టుల్లో కొంతమంది వృద్ధాప్యంలో ఉండి వాళ్ళకి ఎటువంటి సౌకర్యం లేని వారికి వారిని గుర్తించి వాళ్ళకి వృద్ధాశ్రయం వృద్ధాశ్రమం కల్పించడంతో పాటు వాళ్ళకి పింఛను కూడా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే అలాగే జర్నలిస్టులకి అపరిష్కృతంగా ఉన్న ఇళ్ల స్థలాలను కూడా త్వరితగతిన మంజూరు చేసి వాటి నిర్మాణానికి కూడా తక్కువ రాయితీతో, తక్కువ వడ్డీతో ఉండేటట్టుగా రుణాలు కూడా ఇప్పించేలా చూడాలని చెప్పి ఈ రకంగా కోరుకుంటున్నాం. అలాగే ఎక్రిడేషన్ ఎక్రిడేషన్లో ఇవ్వడంలో చాలా ఆలస్యత్వం జరుగుతుంది. ఇది త్వరితగతిన అక్రిడేషన్ కార్డులు కూడా మంజూరు చేయాలని కోరుతున్నాం. అలాగే అక్రిడేషన్ రానున్న అక్రిడేషన్ జారీ చేసే సమయంలో APWJF తరఫున కూడా కమిటీలో కమిటీని నియమించి వారి కమిటీలో చేర్చుకునేందుకు కూడా కలెక్టర్ వారిని కోరడం జరిగింది.
జర్నలిస్ట్ సోదరులందరికీ నమస్కారం.
APWJF ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యవర్గ సభ్యుడిగా విధులు నిర్వహించాను. ప్రస్తుతం సమాజంలో జర్నలిస్టుల మీద ఆ, విపరీతమైన దాడులు చేయడంతో పాటు ఆ, వేరే రకంగా కూడా జర్నలిస్టుల్ని పరిగణిస్తున్నారు. ఆ, అవన్నీ ఏ, సమస్య పోవాలని ఆ, జిల్లా కలెక్టర్ గారు దీనిపై దృష్టి సారించి జర్నలిస్టులకి న్యాయం చేయాలని కోరుతూ ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ వారికి ఏపీడబ్ల్యూజేఎఫ్ తరపున వినతిపత్రం సమర్పించడం జరిగింది. అలాగే జర్నలిస్టులకి ఆ, అవిష్కృతంగా ఆ, పోరాడుతున్నాం. ఆ, జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలతో పాటు ఏ, హౌసింగ్ కట్టుకునేందుకు ఆ, సబ్సిడీతో కూడిన రుణాలను అందజేయాలని కోరుతున్నాం. అలాగే జర్నలిస్టులకి ఇంకా ఉన్న సమస్యలను కూడా పరిష్కరించాలని వినతిపత్రంలో పేర్కొని కలెక్టర్ గారి వారికి అందజేయడం జరిగింది.